సంవత్సరాలు ఉంటావు?
నేను 60 దాకా ఉంటా.
ఆ? కొంచెం ఎన్ని సంవత్సరాలు ఉంటావు?
60.
60. 60 ఏళ్ళు అంటే నీకు ఓటేసుడు తెలుసా?
వేస్తున్నా.
ఆ?
వేస్తున్నా.
ఎత్తునా? ఎన్ని ఏళ్ళకి ఒకసారి ఎత్తావు?
ఇక 5 ఏళ్ళకు ఒకసారి.
5 ఏళ్ళకి ఒకసారి. దగ్గర పెట్టు. దగ్గర పెట్టు.
5 ఏళ్ళకు ఒకసారి.
5 ఏళ్ళకి ఒకసారి. మరి ఓటేసినప్పుడు ఏమైనా క్వార్టర్ కానీ బీర్ బిర్యానీ కానీ ఏమైనా ఇచ్చిందా నీకు?
ఈ దానికి వెయ్యాలంటే వేసినాం.
ఇదానికి వేయాలంటే వేసినావు కానీ తెలియదు.
తెలియదు.
అలా ఏమున్నా అని తెలియదు.
తెలియదు.
అంతే. ఆ? కానీ మరి అప్పుడు అంటే ఓటు ఎట్లా వేయాలి, ఏ విధంగా వేయాలి నీకు తెలియదు కదా.
తెలియదు అప్పుడు.
గుర్తు చెప్తే వేస్తారు. మరి గుర్తు ఎవరిది అని తెలుసా? గుర్తు ఎవరిది ఎవరిది అని తెలుసా?
చూపించిపోతారు, గిది గిదానికి గిదానికి వెయ్యాలి అని చెప్పి.
నువ్వు వాడికి పోయి ఏం ఎత్తావో తెలియదు.
తెలియదు.
మరి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ 18 సంవత్సరాలకే ప్రతి ఒక్కరికి ఓటు కల్పించింది కదా. మరి ఓటు కల్పించినప్పుడు ఆ 18 సంవత్సరాలు అంటే మరి 17, 16 సంవత్సరాలకి ఎందుకు ఇస్తలే అంటే తెలియదు కాబట్టి.
అది తెలియదు.
18 సంవత్సరాలు ఇప్పుడు ప్రతి ఒక్క అందరు తెలుసు, చదువుకున్నారు కాబట్టి. మీరు చదువుకున్నారా?
అప్పుడు చదువుకోలేము.
మీరు చదువుకోలే కదా. చదువు లేదు, శాస్త్రం.
కొంకుల పంట కట్టెలు వచ్చి కాలు గుంజుతున్నది. డాక్టర్ గారికి పోయి 4 గోళీలు తెచ్చుకుని ఇవాళ.
చదువుకుని లేదు.
కొంకుల పంట దెబ్బలేసి.
ఓ gambhiraopet ఉన్నది, gambhiraopetలో హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అయింది దవాఖాన ఉన్నదా?
కట్టెలు తెచ్చి చేరిన వారు అంటే తెలియని వాళ్ళకు నవ్వుతుంది.
అవుతుండ్రా?
నాకు దెబ్బలేసింది.
మరి అందుకే నువ్వు ఇప్పుడు ఏం చెప్తావు? నీ కష్టం ఆపేయాలి. మీ వాళ్ళు ఎవరంటే చదువుకోమని చెప్పాలి. 18 సంవత్సరాలకు ఓటు ఇచ్చిండు. అలా తెలుసు ఏ ఓటు ఏ గుర్తు ఏ వాళ్ళు వస్తే ఏమైతది, రాజ్యంలో ఎట్లా బతుకుతారని తెలుసు. నీకేం తెలుసు?
తెలియకనే నార్మల్ దోసుకుంటారు కదా.
నడుమోలు చూసుకుంటారు అంటే ఒకటే ఒకటి నీకు ఏం తెలుసు అంటే క్వార్టరు, సారా, బీరు, బిర్యానీ ఇచ్చేవరకు వీళ్ళు ఇచ్చిండ్రు, నా కడుపు నిండా ఒక్కరోజు పెట్టినట్టు.
సరే. అప్పుడు అది. అది.
మరి 5 ఏళ్ళు ఏమవుతావు?
ఇక అది ఓడిచిపోకండి, ఇంకేమున్నది, ఇక వాగులేకపోడు.
అందుకే నువ్వు ఇప్పుడు 5 ఏళ్ళు ఎట్లా దోసుకుంటుండు?
ఇక చదువుకున్న మనిషి ఆయనే ఇక దోసుకుంటాడు. మాకు బురదలు ఉన్న పని మాది. ఇక చదువుకున్నప్పుడు గలవుతి ఇక గజం కొట్టుకోడా.
అందుకే ఇప్పుడు నువ్వు మారుతావా మారవా?
ఇప్పుడు మారాలంటే ఇక ఇప్పుడు చదువుకున్న వాళ్ళు మారాలి, మరి అయిపోతుంది కదా.
చెప్పు, వాడు చెప్పు, ఏం చెప్తావు? మారుమని చెప్పు, ఓటు నమ్మోకాకమని చెప్పు.
మేము ఓటు ఎందుకు అమ్ముకుంటాము? ఇది తెలియక పోయి పడతాము, తెలిసిన వాళ్ళు పడతారు. ఇప్పుడు ఈ మనిషి దోసుకుంటాడు, ఈ మనిషి గిట్ల అవుతామని చెప్పి అందరికీ ఎరక. మా సొంతకు అప్పుడు ఏంది, ఈత ముద్దు ఎక్కపో, ఈత గట్క తిను, ఈత చెట్టు కొట్టుకుని తిన్న బతుకులేదా, గట్క దొరకలే.
అలాంటిది అలాంటిది అంటే కష్టం తెలిసిన వాళ్ళ, అంటే కష్టం తెలిసిన వాళ్ళని ఎన్నుకోవాలి.
అది అది ఏ పార్టీ లేదు, మన కష్టం
ఎవరైనా సరే ఈ పార్టీ ఆ పార్టీ అని ఏ పార్టీ చెప్ప, నిజాయితీగా కష్టంలో మట్టిలా మట్టి మొత్తం బుక్కి మట్టి తిని మట్టిలో పెరిగిన మాణిక్యాలను ఎన్నుకోవాలి, వాళ్ళకి వెలుగునియాలి. మనం ఎప్పుడు కూడా అడగచ్చు, ఏం తప్పు జరిగినా అడగచ్చు, నిలదీయచ్చు.
అడగచ్చు.
నువ్వు వెళ్ళి 500 తీసుకుంటావు అనుకో, రేపు పొద్దుగాల నువ్వు అడగవిగా.
ఏమైతే ఆయన అంతలో ఆయన, నా అంతలో నేను నువ్వు కనుక నేను బాయిలో ఉంటుంది.
నువ్వు 500 తీసుకున్నావు, నీ 500 ఎట్లా తీసుకోవాలి అని అనడా?
మేము ఇవాళ దాకా ఎట్లా తెలిసి తెలియక బోర్రపడ్డము, అమ్ముడు పోయినాము. ఇప్పుడు మీరు మాత్రం అమ్ముడు పోవద్దు.
అమ్ముడు పోని సమాజం రావాలి.
సమాజం రావాలి.
అమ్ముడు పోని సమాజం రావాలి.
రావాలి.
ప్రశ్నించాలి. నిజాయితీగా బతకాలి.
బతకాలి.
జై హో భారత్.
జై హో భారత్.
కష్టం చేసుకుంటా బతుకు అంటే అమ్ముకున్నాం. 5 ఏళ్ళ ఓటు, ఓటు విలువ తెలియక అమ్ముకున్నాం. కానీ అమ్ముకోవద్దు. ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, నాయకుడు మీకు నచ్చిందా, మీకు హెల్ప్ చేస్తాడా, కష్టంలో ఎప్పుడు అండదండగా ఉంటాడా, వాళ్ళు ఎన్నుకోండి. ఏ పార్టీ అయినా, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరం భారత ప్రజలమే. ఎవరైనా సరే కష్టం విలువ తెలిసిన వాళ్ళకు ఖచ్చితంగా మీరు కట్టడిగా ఉండి గెలిపించుకోండి, వాళ్ళతోటి మంచి పనులు చేయించుకోండి, మంచి మంచిగా ముందుకు పోండి. ఓటును అమ్ముకోవద్దు. ఎలాంటి సమస్య ఉన్నా, ఈ సమస్య మాకు ఉన్నది అయ్యా, మాకు వచ్చి మీరు ఈ పని చేయండి, అయ్యా మా బతుకు మంచి బంగారం చేయండి అని మీరు అడగండి. ఇక్కడ కాకపోతే మండలం పోండి, మండలం కాకపోతే జిల్లాకి పోండి, జిల్లా కాకపోతే రాష్ట్రానికి పోండి. కానీ గెలిపించింది మీ ఒక్క ఓటే. మీరు వేసిన ఓటే అక్కడ రాజయిండు. ఆ రాజు మీకేమో ఏం చేయాలి, మీకు మీ బతుకు మార్చాలి. అలాంటి ఓటు చైతన్యం. జై హో భారత్, అందరూ బాగుండాలి. గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో ఓటు చైతన్యం అంటే ప్రతి ఒక్కరూ ఓటుకు నోటు కాకుండా నిజాయితీగా వేయండి, సమాజాన్ని మార్చండి. అలాగే ఎవరైనా సరే రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఇంకేదైనా ఎప్పటికైనా ఇంకా 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు, మీ దగ్గరకు వచ్చి ఓటు వేయమంటే వాళ్ళు ఏంటి ఏంది అని చెప్పేసి తెలుసుకొని వేయండి. ఓటు మాత్రం అమ్ముకోకండి.